ప్రకాశం జిల్లా చీమకుర్తికి చెందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయి రెజ్లింగ్ పోటీలలో బంగారు పతకాలు సాధించారు. టంగుటూరు మండలం జమ్ములపాలెం జెడ్పీపీ హైస్కూల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి సీనియర్ మరియు junior boys and girls wrestling championship పోటీలు ఘనంగా నిర్వహించారు.
ఈ పోటీలలో అండర్ ఫిఫ్టీన్ విభాగంలో చీమకుర్తి శ్రీ చైతన్య స్కూల్కు చెందిన విద్యార్థులు కన్నెబోయిన శ్రీహరి, కన్నెబోయిన వంశీకృష్ణ, వద్ది నరసింహ మొదటి శ్రేణిలో గోల్డ్ మెడల్ సాధించారు. త్వరలో జాతీయ స్థాయిలో జరగబోయే రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలు మధ్యప్రదేశ్ గ్వాలియర్లో ఫిబ్రవరి పదకొండు నుంచి పదిహేను వరకు జరిగేటటువంటి రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో పోటీలకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా కోచ్ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ తాము శిక్షణలో భాగంగా విద్యార్థులు గోల్డ్ మెడల్ సాధించినందుకు ఎంతో ఆనందంగా ఉందని, జాతీయ స్థాయిలో మెడల్ సాధించి మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు.
కాళ్ళు పట్టుకో, అంతే అంతే. తిరుగు తిరుగు, అదే తిరుగు, ఉంచు ఉంచు. సెంటర్ సెంటర్ రా.
గ్రిప్ పట్టుకుంటున్నారు, ఎట్లా అయిపోతుంది? మీరు మాట్లాడకూడదండి. ఏదైనా అబ్జెక్షన్ చెప్పండి.
రే గట్టిగాడు
ఇద్దరు గ్రిప్ వేసుకుంటున్నారా?
ఆడిపోచ్చేసింది. లెగ్ అటాక్ చూడు, అది అది అంతేరా, ఏం కాదు, అంతే అంతే. వదిలించుకో వదిలించుకో. టూ టూ బై ఐదు వేరు.
తిరుగురా తిరుగురా, ఏ లాగు లాగు,
అంతే అంతే.
అంతే తిరుగు, తిప్పురా తిప్పురా తిప్పురా, రే కాలు తిప్పు కాలు తిప్పు కాలు తిప్పు.
ఓకే ఓకే, రా రా, అంతే రా రా రా
ఏంద్రా అడగూర్చో బదులు లాగొచ్చుగా.
రా రా. అంతే, వెళ్ళు.
ఏళ్ళరా కపకనా.
మెడకాయ లాగు, పట్టుకో, లాగు, గట్టిగా లాగు, లేపు.
Next match
పడే పడే బాయ్ పడే.
J Varshini C H Madhulika.
ఎక్కువ ఎక్కువ వెనక్కి రా వెనక్కి రా.
J Varshini C H Madhulika.
పైకిలే పైకిలే లే. అమ్మాయి గ్రౌండ్కి రమ్మంటారా, అల్లా గెలిచేది. ఓకే ఆపు.